పొయ్యి మీద కడాయి పెట్టేసి కాస్త నూనెను వేసేసి ఒక బిర్యానీ ఆకు వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగుతూనే కొంచెం కొత్తిమీర వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసి బాగా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి చికెన్ మగ్గిందో లేదో మనం చెక్ చేసుకునేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసి ఈ పేస్ట్ అంతా ముక్కలకు బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 గరిటెల పెరుగు వేసుకునేసి రుచికి సరిపడా ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసి పెరుగులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనము ఈ కూరలో వేసుకునేసి ఈ పేస్ట్ అంతా కూరకు బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకునేసి మగ్గిన తర్వాత మనము పులుసుకు కావలసిన నీళ్ళు పోసి బాగా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా చూస్తే మనకు నూనె పక్కకు వస్తుంది కదండి. ఇప్పుడు చికెన్ బాగా ఉడికినట్టు. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ ఏంటి అంటే, ఇలా ఉడికిన తర్వాత కొంచెం జొన్నపిండి వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ కూర రెడీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి.